రమేష్, ఏంటది?
నానా, పిచ్చుక.
ఆ?
పిచ్చుక పిచ్చుక
పిచ్చుక. రమేష్, సౌండ్ ఏంటి?
అరే ఇప్పుడే చెప్పాను కదా, అదొక పిచ్చుక నానా, పిచ్చుక పిచ్చుక. అర్థమైందా? అరే ఈ ముసలోడు పేపర్ కూడా ప్రశాంతంగా చదవనవట్లేదు.
రమేష్, ఆ సౌండ్ ఏంటి?
అరే ముసలోడా, అది పిచ్చుకని ఎన్నిసార్లు చెప్పాలి? అయినా అది ఏమైతే నీకెందుకు? ప్రతీది ఆరా కావాలి నీకు. అదేంటి ఇదేంటి అని ఇందాక నుంచి ప్రశ్నల మీద ప్రశ్నలేసి ప్రాణం విసిగించేంత కదా ముసలోడా. ఛే, అయినా ఈ ముసలోళ్ళు కుదురుగా ఉండరండి, ఎప్పుడు ఏదోటి వాగుతూనే ఉంటారు. ఛే, పేపర్ కూడా ప్రశాంతంగా చదవనట్లేదు ఈ ముసలోడు. ఒరే ముసలోడా, నీకు వయసు పెరిగే కొలిది రోజు రోజుకి బుద్ధి లేకుండా పోతుంది. ఛే, నీ ముఖం చూస్తేనే అసహ్యం కలుగుతుంది.
ఏమైందయ్యా?
ఏమైందా? ఏమైందా నీకు తెలీదు? కనీసం బాత్రూమ్ ఎట్లా వాడుకోవాలో ఆ ఇంకిత జ్ఞానం కూడా నీకు లేదా? ఛీ, ఆ బేషన్ మొత్తం కంపు కంపు చేసి పెట్టావు. నువ్వు వెళ్ళిన బాత్రూమ్కి వెళ్ళాలంటే అసహ్యం పడుతుంది. ఛీ, నీ వల్ల నా పిల్లలు నా ఇంట్లో ఉండంటున్నారు. ఛీ, అందరికీ సావవుతుందిరా, నీకు మాత్రం రావట్లేదు. ఒరే నువ్వు సావరా, నువ్వు సావు, మమ్మల్ని చంపిన తర్వాత అప్పుడు చేస్తావు. ఛీ, మా పెనం తగలబడ్డావారా.
ఏ ముసలుడా, లే పైకి, లే పైకి. నువ్వు ఒక్క క్షణం నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. పో బయటికి, పో బయటికి, పో బయటికి.
ఏమైంది?
ఏమైందా? ఏమైందా? ఇది ఇల్లు అనుకున్నావా, పశువులు కొట్టమనుకున్నావా? నెత్తి మీదకి 80 సంవత్సరాలు వచ్చాయి, యూరిన్ ఎక్కడ పోయి కనీస జ్ఞానం లేదు నీకు. ఛీ, ఏం బ్రతుకురా నీది? బుద్ధున్నవాడు ఎవడైనా పడుకున్న మంచం మీద యూరిన్ వెళ్తాడా? అసలు మనిషివా పశువా నువ్వు? వయసు పెరిగి సాదస్తం పెరిగిపోతుంది నీకు. ఛీ, మాకు మనశ్శాంతి లేకుండా చేసేస్తున్నావు నువ్వు. నువ్వు వెళ్తావా, మమ్మల్ని వెళ్ళమంటావా చెప్పు.
అయ్యా నేను వెళ్తానయ్యా, నేనే వెళ్తానయ్యా.
వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో నువ్వు.
అయ్యా అయ్యా అయ్యా, నేను వెళ్తానయ్యా, నేను వెళ్తానయ్యా.
మాకు తెలుసులే, నువ్వు వెళ్ళు. మాకు ఏదో త్యాగం చేసేటట్టు. వెళ్ళు, వెళ్ళు, మాకు చెప్పొచ్చాలే, వెళ్ళు.
మీరు జాగ్రత్తగా ఉండండి అయ్యా.
ఇప్పుడే వెళ్ళిపోవాలి నువ్వు.
అయ్యా అయ్యా, మీరు జాగ్రత్తగా ఉండండి అయ్యా.
వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు.
నేను వెళ్తున్నానయ్యా, మీరు జాగ్రత్తగా ఉండండి అయ్యా.
ఛీ, పేడు ఇరిగిపోయింది ఈ రోజుతోని. ఏంటి ముసలోడు తిట్టిన ప్రతిసారి గదిలోకి వెళ్ళి తలుపేసుకుంటున్నాడు? ఏం చేస్తున్నాడో చూడాలి. ఏంటి డైరీ? ఏంటి డైరీ? ఏంటి ఏంటో రాసినట్టున్నాడు.
నా బిడ్డ చిన్నతనంలో ఉన్నప్పుడు తల్లిని పోగొట్టుకుంటే తల్లి లేని ఆ బిడ్డను చూసినప్పుడెల్లా నా గుండె బరువెక్కేది. తల్లి రూపం ఎలా ఉంటుందో తెలియని తల్లి ప్రేమకు నోచుకొని ఆ పసికందును చూసినప్పుడెల్లా నా గుండె చెరువైపోయేది. అప్పుడు అనుకున్నాను, తల్లి లేని నా బిడ్డకు తల్లిని నేనే కావాలని, తండ్రిని నేనే కావాలని, వాడి బ్రతుకులో నేనే సమస్తమై ఉండాలని అప్పుడు అనుకున్నాను. ఆ రోజు నుండి వాడే నా ప్రపంచం, వాడే నా ఆశా జ్యోతి. నా గుండెల మీద వాడిని ఆడించింది జ్ఞాపకమే. వాడి కొరకు నేను చిన్న పిల్లవాడిగా మారింది జ్ఞాపకమే. తప్పటడుగులు వేసినప్పుడు నడక నేర్పింది జ్ఞాపకమే. తప్పుటడుగులు వేసినప్పుడు దిద్దినది జ్ఞాపకమే. ఆ జ్ఞాపకాల పరంపరలో మచ్చుక కొన్ని. వాడు చిన్నవాడిగా ఉన్నప్పుడు వాడు ఓ రోజు నన్ను అడిగాడు, నాన్నా అదేంటి పిచ్చుకరా అన్నాను. డాడీ పిచ్చుకంటే ఏంటి? పక్షిరా అన్నాను. డాడీ పక్షి అంటే ఏంటి డాడీ? ఆకాశంలో ఎగిరేదిరా. ఆకాశం అంటే ఏంటి డాడీ? సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు ఉండేదిరా. డాడీ సూర్యుడంటే ఏంటి డాడీ అని అడిగాడు. సూర్యుడంటే వెలుతురిచ్చేవాడిరా అన్నాను. డాడీ వెలుతురంటే ఏంటి డాడీ అని అడిగాడు. ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు, ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉంటే నా బిడ్డ ఐన్స్టీన్ అంత గొప్పవాడవుతాడు, అబ్దుల్ కలాం అంత అద్భుతమైన వాడవుతాడని ఈ తండ్రి ఎద ఉప్పొంగుతూ వచ్చింది. నా బిడ్డ మీద నాకు చిరాకు కానీ కోపం కానీ ఎన్నిసార్లు అడుగుతావురా అని కానీ నేను అనలా. మరొక విషయం రాయటం మరిచాను. వాడికి చిన్నతనంలో ప్రక్క తడపటం బాగా అలవాటు. ఏ రోజు బెడ్షీట్ ఆ రోజే మార్చాల్సి వచ్చేది. ఎప్పుడైనా మరచి మార్చకపోతే బాత్రూమ్కి బెడ్రూమ్కి పెద్ద తేడా తెలిసేది కాదు. అయినా అది నాకేనాడు అసహ్యంగా కానీ దుర్వాసనగా కానీ అనిపించలేదు. కారణం వాడే నా ప్రాణం, వాడే నా సర్వస్వం. మా బంధం అలా సాగుతూ ఉండగా మమ్మల్ని చూసిన వాళ్ళంతా తండ్రి కొడుకులు అనేవారు కాదు, ఓ మంచి స్నేహితులు అని పిలిచేవారు. కారణం వాడికి ఆటైనా పాటైనా నేనే, చెలిమి అయినా స్నేహమైనా నేనే. మా బంధం ఎంతటి బలమైన బంధం కలిగిన మా అనుబంధంలో ఎందుకో ఈ మధ్య అంతులేని అగాధం నాకు నా బిడ్డకు చోటు చేసుకుంది. మునుపున్న పలకరింపు, మునుపున్న ప్రేమ ఎందుకో నాకు దూరం అయిపోతా ఉంది. ఇది నాకు కడుపు కోత మిగులుస్తుంది. నాన్నా అని వాడు పిలిచి ఎంత కాలమవుతుంది. నాకు నా కుమారుడికి అంతులేని అగాధం, తెలియని ఎడబాటు. మా మధ్యలో ఈ ఎడబాటు కలగటానికి కారణం నా కొడుకు కాదు, నా కొడుకు కాదు, నేనే, నేనే. నా వృద్ధాప్యమే దీనికి కారణం, నా శరీరంలో ఉన్న అనారోగ్యమే దీనికి కారణం, నా మతి మరుపే నా కొడుకు ప్రేమకు నన్ను దూరం చేస్తూ ఉంది. నా బిడ్డ ప్రేమతో నిండిన వాడు, తప్పంతా నాదే, నాదే. దేవా, ఓ చిన్న ప్రార్థన ఆఖరిగా నా కొడుకు కోసం చేస్తున్నానయ్యా. నాకొచ్చిన బలహీనతలతో కూడిన వృద్ధాప్యం నా బిడ్డకు రాకూడదయ్యా. వృద్ధాప్యంలో కూడా వాడు ఆరోగ్యంగా ఉండాలి. ఖర్జూరపు వృక్షం వల్లే మువ్వ వేయాలి. వాడు బ్రతికిన కాలమంతా పచ్చగా ఉండాలి. వాడు చల్లగా ఉండాలయ్యా. వాడే నా ప్రపంచం, వాడే నా సర్వస్వం. వాడిని చల్లగా చూడయ్యా.
నాన్న, నాన్న, నాన్న. నాన్న.
నాన్న, చిన్నతనంలోనే అమ్మను కోల్పోయిన నా జీవితంలో నాన్న ఇంత ప్రేమను చూపిస్తే త్యాగమూర్తి అయిన నాన్న పట్ల నేను ఎంత నీచంగా ప్రవర్తించాను. కొంచెమైన కృతజ్ఞత లేని వాడిగా, ఒక పశువు కంటే హీనంగా ఎంత నీచంగా ప్రవర్తించాను నేను. నా ప్రవర్తన మీద నాకే అసహ్యం కలుగుతుంది. నాన్న, లేదు లేదు, ఇలా జరగడానికి వీల్లేదు. నేను మా నాన్న దగ్గరికి వెళ్తాను. మా నాన్న కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకుంటాను, క్షమాపణ కోరుకుంటాను. మా నాన్న పాదాలు పట్టుకుని పశ్చాత్తాపడతాను. నేను చేసిన తప్పుని సరి చేసుకుంటాను. మా నాన్న దగ్గరికి వెళ్తాను, మా నాన్న దగ్గరికి వెళ్తాను, మా నాన్న దగ్గరికి వెళ్తాను. నానా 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 నానా, నన్ను క్షమించు నాన్న, నన్ను క్షమించు నాన్న. నాన్న, నీ పట్ల నేను చాలా మూర్ఖంగా ప్రవర్తించాను నాన్న, చాలా మూర్ఖంగా ప్రవర్తించాను. నాన్న, నీ పట్ల నేను చాలా కఠినంగా ప్రవర్తించాను నాన్న, నన్ను క్షమించు నాన్న. నాన్న, నాన్న, నా తప్పు నేను తెలుసుకున్నాను నాన్న. నాన్న, ఇక నుంచి చిన్న మాట కూడా అనను నాన్న. నాన్న, ఇక నిన్ను చాలా బాగా చూసుకుంటాను నాన్న. నాన్న, నన్ను క్షమించు నాన్న. నాన్న, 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 మా నాన్నకి ఏమైంది? నాన్న, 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 నాతో మాట్లాడు నాన్న. నాన్న, నాతో మాట్లాడు నాన్న. నాన్న, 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 నాన్న.
నాన్న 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 నాన్న, ఒక్కసారి ఒక్కసారి నాతో మాట్లాడు నాన్న. నాన్న నాన్న, ఒక్కసారి ఒక్కసారి నాతో మాట్లాడు నాన్న. నాన్న నాన్న నాన్న. అయ్యలారా, అమలారా, నా తోటి సహోదరులారా, ఇప్పుడు వరకు నా జీవితంలో ఎలాంటి సంగతులు సంభవించాయో ఇప్పుడు వరకు మీరు చూశారు. అయ్యా, అమ్మా, మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు మీతో ఎంతకాలం ఉంటారో మీకు తెలీదు. అయ్యా, వారు మిమ్మల్ని దాటిపోకముందే, వారి గొంతులో ప్రాణం ఉన్నప్పుడే వారిని ప్రేమించండి అయ్యా, ప్రేమించండి. వృద్ధాప్యాన్ని బట్టి, శరీర అవయవాల బలహీనతను బట్టి నా తండ్రిలో వచ్చిన మార్పును గమనించలేక నేను నా తండ్రిని అసహించుకున్నాను, నా తండ్రిని ద్వేషించాను. ఫలితం నా తండ్రిని కోల్పోయాను. అయ్యా, అయ్యా, నాలాగా మీ తల్లిదండ్రులు మీరు ద్వేషించకండి అయ్యా. అయ్యా, మనస్ఫూర్తిగా వారిని ప్రేమించండి అయ్యా, అని ఆదరించండి అయ్యా. అయ్యా, ఒక మహాకవి ఇలా అన్నాడయ్యా, child is the father of man అని. పిల్లలే పెద్దవాళ్ళకి తల్లిదండ్రులని. అయ్యా, అయ్యా, వృద్ధాప్యమందున మన తల్లిదండ్రులకి మనమే తల్లిదండ్రులు అవుదామయ్యా. అయ్యా, మన అమ్మా నాన్నల్ని మరికొన్ని రోజులు బ్రతికించుకుందామయ్యా, వారి రుణాన్ని తీర్చుకుందామయ్యా, వారి రుణాన్ని తీర్చుకుందాం. నాన్న, నాన్న.
నాన్నా!